ఉండు, నువ్వు కూడా. స్పూన్తో ఇటు. పగల
ఫ్రెండ్స్, నేను వన్ అవర్ నుంచి ఎండలో ప్యాన్ని బయట పెట్టినాను.
పగలబెట్టు.
మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. Friends, ఈ సమ్మర్ ఎక్కువ ఎండ కొడుతుంది. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అని కూడా వాటర్ బాటిల్ తీసుకెళ్ళి తాగాలి. ఎక్కువ తిరగకండి బయట. మళ్ళీ చిన్న చిన్నపిల్లలను కూడా బయట పంపించకండి ఎండకి, ఎందుకంటే మన బాడీకి డిహైడ్రేషన్ అయ్యి వామిటింగ్స్ అవుతున్నాయి, ఇంకా మోషన్స్ కూడా అవుతున్నాయి. మీరు స ఎండకి వెళ్ళినప్పుడు కళ్ళకి స్పెట్స్ వాడుకోండి, కళ్ళకి గ్లాసెస్ పెట్టుకోండి, ఇంకా తలకి క్యాప్ లేదా రుమాల్ కట్టుకోండి టవల్స్ తోటి అని అన్నాను.
మరి ఆన్ ఆన్ చేయి.